మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా జిల్లా కలెక్టర్ మరియు నర్సన్నపేట శాసనసభ్యులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ, దివ్యాంగులకి రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి సంక్షేమానికి, అభివృద్ధికి అవసరమైన పథకాల్ని అందించుట జరుగుతుందని, విభిన్న ప్రతిభావంతుల సహకార సంస్థ ద్వారా దివ్యాంగులకి మూడు చక్రాల మోటారు వాహనాలు, మూడు చక్రాల సైకిళ్లు, చంకకర్రలు, వీల్ చైర్స్, అంధులకు చేతికర్రలు, కళ్ళజోళ్లు, శ్రవణ యంత్రములు, కృత్రిమ అవయవాలు అందించటం జరుగుతుందని తెలిపారు.
సామర్థ్యాన్ని గుర్తించాలి. అలాగే వాళ్ళకు దారి చూపాలి, కానీ దయ చూపి వెనక్కి నెట్టకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. మనలో ప్రతి ఒక్కరూ చేయి చాచి ముందుకు వస్తే వికలాంగులు మాత్రమే కాకుండా వారి కుటుంబాల జీవితాలు కూడా మారిపోతాయి. వీరి అభివృద్ధి మన సమాజ అభివృద్ధి, వీరి స్వావలంబన మన దేశ పురోగతి. కనుక ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పెద్ద ఎత్తున వారికి ప్రోత్సాహం ఇవ్వాలి. వారి ద్వారా కూడా సమాజంలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సంకల్పించి ఈ పెన్షన్ కార్యక్రమం కానీ, ఇలాగే ఈ పనిముట్లు కానీ, ట్రై సైకిల్స్ పంపిణీ కార్యక్రమం ఈరోజు ఈ దినోత్సవం సందర్భంగా వి- వికలాంగ ఇవి అందరూ కూడా ఆ, స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసి వారిని ప్రోత్సహించి ఆ, వారికి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం మీకు కల్పిస్తున్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ నేను కోరుకుంటూ, ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం.